ఆపరేషన్ కగార్ ను వెంటనే నిలిపివేయాలి. మావోయిస్టులపైన, ఆదివాసులపైన బూటకపు ఎన్కౌంటర్లపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జిచే విచారణ చేపట్టాలని సి సిపిఐ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి why Mahender, Parigi division కార్యదర్శి బి మల్లేష్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేశారు. అడవి సంపదను అదానీ, అంబానీలకు కట్టబెట్టేందుకే ఈ నరమేధం జరుగుతుందని, తక్షణమే శాంతి చర్చలు జరపాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో J Shivakumar, M Srisailam, K Narasimhulu, M Mahesh, M Venkataiah, D V K Srisailam పాల్గొన్నారు.
ఎన్కౌంటర్లను వెంటనే నిలిపివేయాలి బూటకపు ఎన్కౌంటర్లను వెంటనే.
మిత్రులారా, ఈరోజు మన పరిగి పట్టణ కేంద్రంలోని C P I M L New Democracy Parigi division committee ఆధ్వర్యంలో దేశంలో జరుగుతున్నటువంటి ఆదివాసుల పైన జరుగుతున్నటువంటి దాడులను, అదేవిధంగా ఆపరేషన్ కగారు నిలిపేయాలని చెప్పేసి ఈరోజు నిరసన తెలపడం అనేది జరుగుతూ ఉంది. ఈరోజు ముఖ్యంగా ఈరోజు దేశ సంపదను ఆదానికి అంబానీ కట్టబెట్టడానికే కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి కేంద్రం ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఆదానికి అంబ అంబానీ కట్టబెట్టడానికి రోజు ఛత్తీస్గఢ్ కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో అడవులు ఉన్నటువంటి సంపదను దోసుకోమని చెప్పేసి ఆదానికి అంబానికి సంతకాలు పెట్టి రోజు అక్కడ ఉన్నటువంటి గిరిజనులను కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మావోయిస్టు పార్టీ నాయకులను కూడా బూటకు ఎన్కౌంటర్లు చేస్తూ ఉన్నది. ఈ బూటకు ఎన్కౌంటర్ అనేది తక్షణం విరమించాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మన దేశానికి శత్రువైనటువంటి పాకిస్తాన్తో కూడా కాల్పు యుద్ధం జరుగుతున్నప్పుడు కూడా యుద్ధాన్ని విరమించుకున్న మన భారతదేశం ట్రంప్ చెప్పందాడే యుద్ధాన్ని విరమించుకున్నది. ఈరోజు మన దేశ శత్రువైనటువంటి పాకిస్తాన్ యుద్ధం విరమించుకున్నా కూడా ఈరోజు మన దేశ పౌరులైనటువంటి ఆదివాసులు కావచ్చు, వాళ్ళ హక్కుల కోసం కొట్లాడుతున్నటువంటి మావోయిస్టు పార్టీ మీద కూడా మేము శాంతి చర్చలకు సిద్ధమని చెప్పాము కూడా శాంతి చర్చలు జరపకుండా వాళ్ళని ఎన్కౌంటర్ బూటక ఎన్కౌంటర్ చేయడం అనేది చేస్తూ ఉన్నది. హత్యలు కూడా కొనసాగిస్తూ ఉన్నది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి వాళ్ళతోని తక్షణమే తక్షణమే చర్చలు జరిపి ఈరోజు ఉన్నటువంటి ఏ అయితే అక్కడ అడవులలో ఖనిజ సంపద ఉన్నదో ఖనిజ సంపదను కూడా ప్రజలకు ఉండే విధంగా ఆదివాసుల హక్కులు కాబట్టి వాళ్ళకు ఉపయోగపడే విధంగా కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. తక్షణం కూడా ఆ కాల్పులను కూడా కాల్పులు దాంతోపాటు ఆపరేషన్ కగార్ నిలిపేయాలని చెప్పేసి కూడా సిపిఎంఎల్.